ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
సార్, ఈరోజు ఏదైతే ఈ పీస్ కమిటీ మీటింగ్కి విచ్- ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా మా డిఎస్పి సార్ వారి యొక్క సమయాన్ని, ఇది చాలా క్రూషియల్ టైము, సార్కి చాలా ప్రెజర్ ఉండే టైము, పైనుంచి ఒత్తిళ్ళు ఎక్కడికెక్కడే పబ్లిక్లోకి వెళ్ళి పబ్లిక్ మీటింగ్స్ కండక్ట్ చేసి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సబ్ డివిజనల్ లెవెల్లో మెయింటైన్ చేయడం అనేది చాలా టఫ్ టాస్క్. ఓ పోలీస్ స్టేషన్ పరిధిలోనే మేమే చాలా కష్టపడుతా ఉన్నాం. అలాంటిది సారు సబ్ డివిజన్ లెవెల్లో అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ యొక్క కోఆర్డినేటింగ్ మీటింగ్స్ పెట్టిస్తూ మీతో అందరినీ కూడా టైఅప్ అయ్యి ఏదైతే మా యొక్క ముఖ్య ఉద్దేశం ఉందో ఈ ఎలక్షన్ టైంలో చక్కగా సహకరించారు. అదేవిధంగా ఈ ఎన్నికల కౌంటింగ్ టైంలో కూడా అదే విధమైన సహకారం మీ అందరి నుంచి ఆ, కొ- మా- మాకు కావాలని మేము మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. మనకి ఒక నానుడు ఉంది, కృష్ణా జిల్లాలో గుడివాడ రండి, కృష్ణా జిల్లాలో గుడివాడ ఏదైతే ఆ, ఈ కాన్స్టిట్యున్సీ ఉందో అది వివాదాస్పదమైంది అనేది దాని యొక్క ఆ యొక్క నా- నానుణ్ణి మార్చాల్సిన అవసరం సందర్భం మన యొక్క గుడి గుడివాడ యొక్క ప్రజలు అందరి మీద ఉంది కాన్స్టిట్యున్సీలో. కాబట్టి ఎలక్షన్ అప్పుడు మనం ఆ యొక్క సమాధానం చెప్పి అదేవిధంగా కౌంటింగ్ రోజున కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా బాధ్యతాయుతంగా ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఎక్కడ గొడవ జరిగినా ఏం జరిగినా లాస్ అయ్యేది మన గుడివాడ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలే కాబట్టి వారు మన మిత్రులు, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు అవుతారు కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఎటువంటి సామాన్యుడు కూడా దీని యొక్క ఇలాంటి సంఘటనలకు ప్రభావితం కాకుండా ఎటువంటి పోలీస్ కేసులు ఇరుక్కోకుండా, ఒకసారి ఎలక్షన్ కేసులు ఇరుక్కుంటే దాని యొక్క ప్రభావం ప్రతి ఎలక్షన్కి అలాగది ఛేదిస్తూనే ఉంటది, చేజ్ చేస్తూనే ఉంటది. కాబట్టి ఎవరో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజా తీర్పును గౌరవిస్తూ మనం తీసుకున్న నిర్ణయం డెమోక్రటిక్ కంట్రీలో మనం ఓటేసి మనం గెలిపించుకున్నాం, మన నాయకుడు గెలిచాడు, అదే సంతోషంతోనే ఉండాలా. అందరూ కూడా ఆ ప్రజా తీర్పును గౌరవించాలి. మనందరం ఇచ్చిన తీర్పు కాబట్టి మన తీర్పును మనం గౌరవించుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఆ నినాదాన్ని మనసులో పెట్టుకుని అందరూ కూడా సమయాన్ని పాటిస్తారని మరొకసారి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మా డిఎస్పీ గారితో పాటు మీ అందరూ కూడా పిలవంగానే అందరూ మాకు సహకరించి వారి యొక్క పనుల్ని కూడా ఆపుకొని ఈ యొక్క మీటింగ్ అటెండ్ అయినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మీరు అందరూ సహకరించినందుకు మా police Gudivada one town police station తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
Election కేసులో ఉన్నవి ఎట్టి బస్సులు కూడా తీయబడవు, ఎట్టి బస్సులు కూడా రికమెండేషన్ కి కూడా లొంగదు. ఎలక్షన్ కేసులో ఇరుక్కుంటే ప్రతి ప్రతి ఎలక్షన్ కి, సర్పంచ్ ఎలక్షన్ కి, జెడ్పీటీసీ ఎలక్షన్ కి, మున్సిపల్ ఎలక్షన్ కి, మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ కి మీకు ఇదే తంతు. ఏం తంతు? పోలీసులు తీసుకోవడం, కూర్చోబెట్టడం. మామూలు రౌడీలు కానీ వేరే వాళ్ళు కొట్లాడుకున్న వాళ్ళకి పెద్ద కొద్దిగా సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. కానీ రాజకీయ నాయక రాజకీయ కేసులలో, ఎలక్షన్ కేసులు ఉన్న వాళ్ళకి ఎలాంటి సాఫ్ట్ కార్నర్ ఉండదు. పోలీసు తరఫున ఫస్ట్ తీసుకొచ్చి లోపల పడేస్తారు ఎలక్షన్ రోజు. తర్వాత ఐదు నిమిషాలు మీకు ఓటింగ్ హక్కిస్తారు, ఓటు వేసుకున్నాం మనిషి. ఇది అవసరమా మనకి? ఒకసారి ఆలోచన చేయండి మీరే. ఇట్లాంటి పరిస్థితి మనకు అవసరమా? ఎందుకు అవసరం లేదు, అవసరమే లేదు. మన ఓటు మనం వేసుకుంటాం. మనము రాజకీయాలు చేయాలి కాబట్టి మన ఓటు మనం చెప్తాం, మా పార్టీ విషయాలు ఇవి, మా పార్టీ విషయాలు ఇది, మాకు ఓటు వేయండి అని అడుగుతాం. అది కరెక్ట్ పద్ధతి. అంతేగాని చట్టాన్ని ఉల్లంఘిస్తాము, చట్టము కాదు వాళ్ళు వేస్తుంటే మేము అడ్డుపోతాము అంటే అది పరిస్థితులు అసలు మంచి పద్ధతులు కాదు. ఒక డెమోక్రటిక్ లో ఒక వ్యక్తి స్వేచ్ఛను ఎవరు కూడా అడ్డుకోరాదు. ఓటు అనేది ప్రతి ఒక్కరి హక్కు. ఎవరైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా ఓటు వేసుకోవచ్చు. సరే, ఇప్పుడు ఓటు అనేది జరిగింది, మన వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఎలాంటి గొడవలు లేకుండా చేశారు, దానికి మంచిది. తర్వాత ఇప్పుడు ఎలక్షన్స్ అనేది వస్తుంది, ఎవరో ఒకరే గెలిచేది, ఎలక్షన్ రిజల్ట్స్ లో ఒకరే గెలుస్తారు. ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ఇలా ఫీలింగ్ పెట్టుకునేసి అనవసరంగా శాంతియుతంగా లా అండ్ ప్రాబ్లం ఉండేది, లా అండ్ ప్రాబ్లం క్రియేట్ చేస్తే అది మనకే నష్టం. ఏదైనా ఆస్తులు ధ్వంసం చేస్తే అది మన గుడివాడ ఆస్తులే. ఎవరైనా కొడితే మన గుడివాడని మనం కొట్టుకున్నాం, మనం మనం కొట్టుకున్న అవసరమా? లేదు. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. మీ పక్కన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ నా మీ పెద్ద వాళ్ళకి కూడా చెప్పండి. పోలీస్ శాఖ కోరుతున్నది ఏమంటే నాలుగో తేదీ ఎలక్షన్ల తర్వాత అందరూ కూడా శాంతియుతంగా ఉండాలి. ఆ రోజు మనకి విక్టరీ ర్యాలీస్ లేవు, అది పక్కా ఎలక్షన్ కమిషన్ చెప్పింది. కాబట్టి మీరందరూ కూడా అనవసరంగా ఆవేశపడేసి చేశారనుకోండి, రికార్డు ఉంటుంది, వీడియో రికార్డింగ్. రేపు మళ్ళా కేసు కట్టమంటారు, అప్పుడైనా బాధనే. చూడండి ఎంత అవసరం లేదు కదా. ఇప్పుడు మనము మన అభ్యర్థి గెలిచారు, సంతోషం, హ్యాపీగా ఇంట్లో కూర్చొనేసి అందరితో ఫ్యామిలీతో లేదు ఫ్రెండ్స్తో కూర్చొని ఇంట్లో రూమ్లో కూర్చొని మాట్లాడుకుని ఎంజాయ్ చేయండి. అంతేగాని రోడ్లోకి వచ్చి మనం ప్రదర్శిస్తేనే మన గెలుపు, మన రోడ్లో వచ్చి గొడవ చేస్తేనే మన ఓటు అనుకుంటే అది తెలివి తక్కువ ఆలోచన.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.